ఇదే ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానంలో ఈరోజు మనం తెలుసుకునేది ఏది ఆత్మజ్ఞానం? చూడండి, మనం స్వప్న ప్రపంచాన్ని అనుభూతి పొందుతున్నప్పుడు ఆ స్వప్న ప్రపంచమంతా మన మనస్సే, ఆ స్వప్న ప్రపంచమంతా నీ మనోప్రకాశమే, నా మనోప్రకాశమే, అది నేనే అయ్యున్నా. అంటే మనం స్వప్న ప్రపంచాన్ని అనుభూతి పొందుతున్నప్పుడు అదంతా కూడా మన యొక్క మనోప్రకాశమే, అంటే నీ మనోప్రకాశమే, అప్పుడు అది నేనయ్యున్నా. ఆ స్వప్న ప్రపంచంలో నుంచి మెలకువ రాగానే ఆ స్వప్న ప్రపంచమంతా అదృశ్యమైపోయింది, అప్పుడు అది లేదు, అది నేను కాదు. మెలకువలో జాగ్రత్త ప్రపంచం నేను. జాగ్రత్త ప్రపంచాన్ని దర్శించేటప్పుడు జాగ్రత్త ప్రపంచం నేను, స్వప్న ప్రపంచం నేను కాదు. స్వప్న ప్రపంచాన్ని నేను దర్శించేటప్పుడు స్వప్న ప్రపంచం నేనయ్యున్నా, జాగ్రత్త ప్రపంచం నేను కాదు. అలా ఇక్కడ రెండు విరుద్ధ భావాలు ఉన్నాయన్నమాట. ఒకదాన్ని దేన్నైతే నేను దర్శిస్తూ ఉన్నానో అది దర్శిస్తూ ఉన్నప్పుడు అది నేనయ్యున్నా, మిగతావి నేను కాదు. అలా అంటే స్వప్న ప్రపంచాన్ని అనుభూతి పొందుతున్నప్పుడు స్వప్న ప్రపంచం అంతా నేనై ఉన్నా, కానీ మనసుకి వాక్కుకు గోచరించేదంతా నేనే మెలకువ రాగానే నాలో ఏమీ లేదు. ఆ స్వప్న ప్రపంచం మెలకువ రాగానే నాలో ఏమీ లేదు. అంటే రెండు విరుద్ధ, అంతా నేనయ్యున్నా ఏమీ నేను కాదు. రెండు విరుద్ధ భావాలను ప్రకటిస్తూ, అలాగే మనం జాగ్రత్తలో ఉన్నప్పుడు ఈ జాగ్రత్త ప్రపంచాన్ని అనుభూతి పొందుతూ ఉంటాం. అంటే వాక్కుకి మనసుకి గోచరించేదంతా నా మనస్సే, నా మనోప్రకాశమే, ఇదంతా నేనే అయ్యున్నాను అన్న భావన ఉంటుంది. మనం మళ్ళీ గాఢ నిద్రలోకి స్వప్నంలోకి వెళ్ళినప్పుడు ఈ జాగ్రత్త ప్రపంచము ఏమీ లేదు అన్న భావన. దేన్ని దర్శించేటప్పుడు అది నేనయ్యున్నా, మిగతావి నేను కాదు. అంటే దేన్నన్నా దర్శించేటప్పుడు అదంతా నేనయ్యున్నా, మిగతావి నేను కాదు. రెండు విరుద్ధ భావాలన్నమాట.
ఇలా జాగ్రత్తని, స్వప్నాన్ని, సుషుప్తులను గమనించేవాడిని నేను, అది నా వాస్తవ స్వరూపం. నేను అనుభూతి పొందుతూ ఉన్నప్పుడు మాత్రమే అది నేనయ్యున్నా. అంటే జాగ్రత్త అనుభూతిని పొందుతున్నప్పుడు అది నేనయ్యున్నాను, స్వప్నాన్ని అనుభూతి పొందుతున్నప్పుడు అది నేనయ్యున్నాను, సుషుప్తిని పొందుతున్నప్పుడు అది నేనయ్యున్నా, మిగతా రెండు నేను కాదు. ఇక్కడ అంటే అదే అర్థం నమః అంటే. నమః అంటే మా అంటే మనసు, నా అంటే కాదు లేదా లేదు. ఏమండి, మనం దేహానికి మనసుకి అతీతంగా ఉన్న చైతన్య స్వరూపం అన్న భావనలో ఉండాలి అని దీని అర్థం. ఏమండి అంటే నమః అంటే మనం ఎవరికన్నా నమస్కారం చెబుతున్నాము అంటే, అయ్యా నీ దేహ మనసులకి అతీతంగా ఉన్న చైతన్యానికి నమస్కారం అని మనం భావించాలి. మనం ఎవరికన్నా నమస్కారం చేస్తున్నప్పుడు కూడా ఆ భావన ఉండాలి. అప్పుడు అవతల వ్యక్తి కూడా మనకి నమః అంటే మనలో ఉన్న చైతన్యానికి కూడా అతను నమస్కరించినట్లు భావన. నమః అంటే మన మనసుకి అతీతంగా ఉన్న చైతన్యానికి నమస్కారం అని అర్థం. మనః అంటే మనసుకి లోబడి ఉన్నామని అర్థం. మనః మనసుగా ఉందా వేధిస్తుంది, ఆ మనస్సే నమః అయిందా నీకది శాంతినిస్తుంది. మనో నివృత్తి పరమోపశాంతి అని చెప్పారు ఆదిశంకరాచార్యులు. మనః నివృత్తి, మనః అనేది నమః అయిందంటే పరమ ఉపశాంతి అన్నారు. అంటే మనం మూలంగా చూస్తే అంతా విశ్వ చైతన్యమే, అదే మనలో జీవ చైతన్యంగా ఉంది. మూలంగా చూస్తే అంతా ఏకత్వమే. ఆ ఏకత్వాన్ని అనుభూతి పొంది ఒక నిత్య ధ్యాన స్థితిలో అందరిలో ఉన్న విశ్వ చైతన్య బ్రహ్మమును అనుభూతి పొందుతూ మన మనసుకి వాక్కుకి గోచరించేదంతా ఈ విశ్వ చైతన్యమే, అంతా నేనే అయ్యున్నా. అంటే జాగ్రత్తలో ఉన్నప్పుడు స్వప్న ప్రపంచాన్ని సుషుప్తి అనుభూతిని పొందటం లేదు. అలాగే స్వప్న ప్రపంచంలో ఉన్నప్పుడు జాగ్రత్తని సుషుప్తిని అనుభూతి పొందటం లేదు. అలాగే సుషుప్తిలో ఉన్నప్పుడు జాగ్రత్తని స్వప్న ప్రపంచాన్ని పొందటం లేదు. ఏ ప్రపంచాన్ని అనుభూతి పొందుతున్నప్పుడు అది నేనయ్యున్నా, అలా నేను అంతా నేనే అయ్యున్నా, నేను ఏమీ కాదు. ఈ రెండు స్థితులను మనసు భావనలు ఈ రెండు స్థితులు కూడా ఈ రెండు స్థితులను బట్టి మారుతూ ఉంటాయి. నేను జాగ్రత్తని, స్వప్నాన్ని, సుషుప్తిని మూడిటిని గమనించే సాక్షిని. జస్ట్ నేను అన్నిటినీ ఇలా చూసే సాక్షిని అని తెలుసుకోవడమే ఇక్కడ ఆత్మ జ్ఞానం. ఓకేనా?